Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు మనం గోంగూర పచ్చడి పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి కోసం ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసాను. నేను ఒక 30 మిర్చి తీసుకుంటాను ఫ్రెండ్స్. కారం మీడియం కారం ఉన్న బాపతి. మీది కారం ఉన్న మిర్చి అయితే ఒక 20 తీసుకోండి, సరిపోతాయి. రెండు పెద్ద సైజు కట్టలు గోంగూర తీసుకుంటాను నేను. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని. ఇలా ఫ్రై చేసుకుంటే మంచి పచ్చడి అనేది బాగుంటుంది. మామూలుగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. ఇట్లా వైట్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదే ఆయిల్లో నేను ఒక పావు కిలో టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని ఒక 2 మినిట్స్ ఇది ఫ్రై చేద్దాం ఆయిల్లో. ఫ్రెండ్స్ చూడండి, ఒక 2 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసుకుందాం. ఒక 2 టైమ్స్ క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఒక 2 కట్టలు పెద్ద సైజు నేను గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కలపకుండా ఒక్క 5 మినిట్స్ ఈ విధంగా క్యాప్ పెట్టి గ్యాస్ మీడియంలో పెట్టి వాటర్ ఊరినాక మనం దీన్ని చక్కగా కలుపుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇక ఇప్పుడు దీన్ని కొద్దిగా కలుపుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా హైలో పెట్టుకొని దీన్ని చక్కగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాం. గోంగూర టమాటా చక్కగా మెత్తగా ఉడికాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఈ విధంగా చక్కగా ఉడికించుకోవాలి. సరిపోద్ది ఈ విధంగా ఉడికితే. దీన్ని కొద్దిసేపు చల్లారించుకొని మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్ ఇగో మిర్చి ఈ విధంగా మిక్సీ గిన్నెలో వేసుకొని 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. 2 spoons salt, ఒక 1 స్పూను జీరా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకొని, ఇది పట్టాక తర్వాత గోంగూర మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువ అయిద్దని చూపించట్లేదు ఫ్రెండ్స్. ఒక 10 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి చక్కగా, టేస్ట్ బాగుంటుంది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.